కాంగ్రెస్ ఎజెండా యాంటీ హిందూ ఎజెండా ఇలా టూ థౌసండ్ ఫోర్టీన్ లోపల హింస నిరోధక చట్టం పేరు మీదన ఒక చట్టం దేవాలని సోనియా గాంధీ నేతృత్వంలో ఉన్నటువంటి యూపీఏ టూ ప్రభుత్వం ప్రయత్నం చేసింది డ్రాఫ్ట్ బిల్లు కూడా తయారు చేసింది మనందరూ అదృష్టం దేశంలో ఉన్నటువంటి హిందువుల అదృష్టం ఏంటంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చింది ఆ చట్ట అమలు అయి ఉంటే ఇవాళ ప్రతి హిందూ జైల్లో ఉండాల్సి వచ్చింటుంది ఎంత ఘోరమైనటువంటి చట్టం అంటే రెండు అటు పనుల ఉంటాయి ఒకటి హిందూ ఉంటుంది ఒకటి ముస్లింలు ఉంటుంది నేను పోయి హిందూ షాపు అటుపన్లు కొనుక్కుంటే ఒకవేళ ముస్లింకు నేను ముస్లిం అనే అనుమానం కారణంగానే నా షాప్ కు రాలేదు నాకు అభద్రత వచ్చిందని చెప్పి కూడా నా మీద కేసు పెట్టవచ్చు ఆరు నెలలు ఇంత ఘోరమైనటువంటి డ్రాఫ్ట్ అంటే ఈ దేశంలో కూడా హిందువులను హిందువులను చట్టం అండి మత నిరోధక చట్టం అనేటువంటిది టూ థౌసండ్ ఫోర్టీన్ కొట్టండి అన్న విషయాలు తెలుసు అటు పలానా ముస్లిం కు మీద అనుమానం వచ్చినా మీ మీద కేసు పెట్టవచ్చు మీరు ఎన్నో జీవితంలో కలవని వ్యక్తి అయినా సరే మీరు ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉంటాడు ఆయన ఎన్నో కరీంనగర్ లో వరంగల్ లో ముఖం నచ్చక మీరు మీరు మీ ముఖం చూస్తే భయం వస్తే మీద కేసు పెట్టవచ్చు ఇంత ఘోరమైన చట్టం ఈ దేశంలోపట హిందువులను సెకండ్ గ్రేడ్ గా ట్రీట్ చేసేటువంటి చట్టం చేయబోయింది ఈ దేశంలో ఉన్నటువంటి హిందువుల అదృష్టము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చి ఆ చట్టం కార్యరూపం దాల్చలేదు